హలో అండి, welcome back to all. అందరు ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. అందరికీ ముందుగా శ్రావణ మాసం మొదటి శుక్రవారం శుభాకాంక్షలు అండి. ఇది మా రామ్నగర్లో ఫస్ట్ రోజు మేము చేసుకున్న శ్రావణ శుక్రవారం పూజ. ఈసారి శ్రావణ శుక్రవారం పూజ మా ఇంట్లో మొదటి శుక్రవారమే జరిగిందండి. కొన్ని అనుకోని కారణాల వల్ల అలా ముందు చేసుకోవాల్సి వచ్చిందనమాట. అందుకని చెప్పేసి సో మా అత్తమ్మ ఏంటంటే ప్రతి సంవత్సరం నో నోముకుంటాము. అంటే మమ్మల్ని కూర్చోబెట్టి మా అత్తమ్మ మొత్తం పూజ చదువుతారనమాట. సో అమ్మవారి అష్టోత్తరం కానీ, అమ్మవారి సహస్రనామాలు కానీ, అమ్మవారి కుంకుమ పూజ కానీ, వినాయకుడి పూజ కానీ మొత్తం అత్తమ్మ చెప్తూ ఉంటే మేము చేస్తూ ఉంటాం అనమాట. సో నేను, మా తోటికోడలు, మా అత్తమ్మ అక్కడ కనిపించేది. ఏంటంటే ఇంకొకటి, అమ్మవారు వచ్చేసి మా అత్తమ్మ ఓన్గా చేసిన అమ్మవారు. కలశంని కూర్చోబెట్టి కలశానికి ఒక మాస్క్ పెట్టేసి అమ్మవారికి చేతులు అసలు ఎంత బాగుంటుందంటే నిజంగా అమ్మవారు వచ్చి అక్కడ కూర్చుంది అన్నట్టు ఉంటుందండి. మీరు చూస్తే తెలుస్తుంది మీకు. మీకు పిక్ పెడతాను లాస్ట్కి, చూస్తే అర్థమవుతుందేమో. మళ్ళీ జ్యువెలరీ అంతా ఏంటంటే మా అత్తమ్మ కొన్న గోల్డ్ జ్యువెలరీ మొత్తం వేస్తుంది అనమాట. దీపావళికి కానీ శ్రావణ శుక్రవారం పూజకి కానీ మా అత్తమ్మ మొత్తం తన గోల్డ్ జ్యువెలరీ అంతా వేసి పూజ చేస్తుందండి. మెయిన్గా ఎందుకు అలా పెడతారు అంటే నాకు తెలిసిన కారణం ఏంటి అంటే మనకున్నది పెడితే దానికి డబుల్ ఇస్తుంది అమ్మవారు అని నేను అనుకుంటున్నాను. సో అది ఎంతవరకు నిజమో కానీ మనకు దీపావళి పూజ అప్పుడు కూడా చూసారా, కట్టెల కట్టెల ముందర పెట్టి లక్ష్మీ అమ్మవారికి పూజ చేస్తారు. మేమైతే కాయిన్స్ పెడతాము. దినదిన అభివృద్ధి అంటే ప్రతి సంవత్సరం కొన్ని కొన్ని కాయిన్స్ జమ చేస్తూ ఉంటాము. లక్ష్మి అంటే చీరల్లో ఉంటుంది కదా, అందుకని అలా నేను చేస్తూ ఉంటాను అనమాట. సో నేను కూడా నోముకుంటాను, బట్ ఏంటంటే ఇలా వ్రతంలాగా చేసుకోను అనమాట. జస్ట్ ఇంట్లో కొబ్బరికాయ కొట్టేసుకొని ముత్తైదులకు పసుబొట్టు ఇచ్చుకుంటాను. సో ఆ రోజు కూడా చాలామందికి పసుపు బొట్టు ఇచ్చాము. ఇంకోటి ఏంటంటే మాకు శ్రావణ మాసంలో మాకు ఇంటెనక మైసమ్మ ఉందన్నమాట. సో మైసమ్మ దగ్గర భక్షాలు చేసి పులిహోర చేసి నైవేద్యం పెట్టి కొబ్బరికాయ కొడతామన్నమాట.
సహోదరీం చతుర్భుజాం చంద్రరూపాం ఇందిరాం ఇందుశీతలాం ఆహ్లాదజననీం పుష్టిం శివాం శివకరీం సతీం విమలాం విశ్వజననీం పుష్టిం దారిద్ర్యనాశినీం ప్రీతిపుష్కరణీం శాంతా శుక్లమాలంబరాం శ్రియం భాస్కరీం బిల్వనిలయావరారోహం వశిస్వినీం వసు వసుంధరాం ఉదారంగాం హరిణీం ఏమమాలినీం ధనధాన్యకరీం సిద్ధిం త్రైణ సౌమ్యాం శుభప్రదాం ఉపవేశ్వగతానందాం వరలక్ష్మీ వసుప్రదాం శుభారణ్య ప్రాకారాం సముద్రతనయాం జయాం నమామి మంగళాం దేవి శ్రీ విష్ణువక్షస్థలస్థితాం విష్ణుపత్ని ప్రసన్నాక్షి నారాయణీ నమస్థితాం దారిద్ర్యధ్వంసిని దేవి సర్వోపద్రవవారిణీం నవదుర్గాం మహాకాళీ బ్రహ్మ విష్ణు శివాత్మికాం త్రికాల జ్ఞాన సంపన్నాం నమామి భువనేశ్వరీం లక్ష్మీ క్షీరరాజ సముద్రతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత దాసీభూత సమస్త దేవనితాం లోకైకధరాం త్రాం త్రైలోకుటుంబినీం సరసిజాం వందే ముకుందప్రియాం మాతర్నమామి కమలే కమలాయతాక్షి శ్రీ విష్ణు హృదయ కమలవాసిని విశ్వమాతః ద్విజోదరే కమల కోమల గర్భగౌరీ లక్ష్మీ ప్రసీద సతతం సమతాం శరణ్యే. త్రికాలం జపేద్వేన సన్మాశనం జితేంద్రియం దారిద్ర్యదంశనం కృత్వా సర్వమాప్నోతి యత్నతః. ఓం ప్రాణాపానాయ సమానాపానాయ స్వాహ. ఓం వ్యానాయ స్వాహ. ఉదానాయ స్వాహ. శుభయం శుభం శ్రీరస్తు మంగళం మూర్తేతి జయ మంగళమేవాస్తు జయ మంగళమేవాస్తు గంగాధర నందన గౌరీంగా శ్రీరస్తు. శుండామండితముఖతి శుభమస్తు యశోస్తు శుభమస్తు యశోస్తు గండమదశ చతుష్షష్టి కళావిదయోస్తు. విశ్వంబర విశ్వేశ్వర విశ్వాత్మక విష్ణు విశ్వాత్మక విష్ణు శశ్వత్కళ్యాణ ప్రవ సద్గుణవర్షిష్టు. జయ గణపతి గణప జయ లక్ష్మీ గణపతయే నమో వాకమస్తు. జయ జయ జగతాం పతయే తుభ్యం శ్రీరస్తు. వేములవాడ నివాసిన్ విఘ్నేశు వినాశిన్ విఘ్నేశు వినాశిన్ సోమాకళాభూషణ లంబోదర కన శ్రీరస్తు. శ్రీకర సాంబా కవి శ్రీకర సాంబా కవిరయం శ్రీర్నా శ్రీరస్తు ప్రేమాస్తుతిస్తస్తు. పాల సముద్రమున పుట్టి వైకుంఠమున మెట్టి వేల కాంతుల సగు తల్లి నీకు మంగళం వరలక్ష్మి మంగళం. పద్మపీఠమందు వెలసి భక్త కోటి కభయమిచ్చి పద్మపీఠమందు వెలసి పద్మ భక్త కోటి కభయమిచ్చి ధన ధాన్యము కూర్చు తల్లి లోకమాత నీకు మంగళం నీకు మంగళం. పాల రూపమందు వచ్చి బాధ తీర్చి వరములిచ్చి పట్టబోడ కొలిచినంత కోరినంత ధనములిచ్చు నీకు మంగళం ధనలక్ష్మి మంగళం. కరువులేని కాలమిచ్చి పచ్చనైన కొలువులిచ్చి కడుపు నింపు ధాన్యమిచ్చి కడుపు నింపు ధాన్యము సగ నీకు మంగళం ధాన్యలక్ష్మి మంగళం. ఎదుట ఎన్ని బాధలున్న తిప్పికొట్టే శక్తి ఇచ్చు, ఎదుట ఎన్ని బాధలున్న తిప్పికొట్టే శక్తినిచ్చు, ఎదురులేని ధైర్యమిచ్చు నీకు మంగళం ధైర్యలక్ష్మి మంగళం. అయిన ఊరు నేలు తెలివికైన తలచినంత జ్ఞానమిచ్చు నీకు మంగళం జ్ఞానలక్ష్మి మంగళం. పాల సముద్రమున పుట్టి వైకుంఠమున మెట్టి వేల కాంతుల సగు తల్లి నీకు మంగళం వరలక్ష్మి మంగళం.
సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. నుదుట కుంకుమ రవిబింబముగా
కన్నుల నిండుగా కాటుక వెలగా కాంచనహారము గలమున వెరియగా పీతాంబరముల శోభలు నిండగా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. కరముల బంగారు గాజులు ముద్దులొలుకు పాదముల మువ్వలు గలగల గలమని సవ్వడి చేయగ సౌభాగ్యవతుల సేవల నందన సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. నిత్య సుమంగళి నిత్య కళ్యాణి భక్త జనులకు కల్పవల్లి కరుణ నిండగా కనక వృష్టి కురిపించే తల్లి సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. జనకరాజుని ముద్దుల కుమరిత రవికుల సోముని రమణీమణివై సాధు సంతుల పూజలందుకొని శుభములనిచ్చడి దీవెనలీయగా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ.
కుంకుమ కుంకుమ చందన పంకజలోచని
వెంకటరమణుని పట్టపురాణి పుష్కరముల సౌభాగ్యములిచ్చే పుణ్యమూర్తి మా ఇంట వెలసిన సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. సౌభాగ్యంబుల బంగారు తల్లి పురందర విఠలుని పట్టపురాణి సౌభాగ్యంబుల బంగారు తల్లి పురందర విఠలుని పట్టపురాణి ప్రతినిత్యము నీ పూజలందుకొని సర్వకాలముల శుభగడియలుగా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. శ్రీ స్థిరమైన కిదే నీరాజనం.
పరమేశ్వరుని పుణ్య భాగ్యాల రాశి ఆ సింహ మధ్యకు నీరాజనం నిత్య నీరాజనం. బంగారు హారాల సింగారములకించు అంబికా హృదయకు నీరాజనం. శ్రీ గౌరి శ్రీమాత శ్రీ మహారాజ్ని శ్రీ సింహాసనేశ్వరికి నీరాజనం. కల్ప తరువై మమ్ము కాపాడు కరములకు కనకంబు కాసులతో నీరాజనం.
మేఘనా
పాశాంకుశ పుష్ప పా చాప బాణధరికి పరమ పావనమైన నీరాజనం. కాంతి కిరణాలలో కలికి మెడలో మెరిసే కళ్యాణ సూత్రముకు నీరాజనం. కాంతలందరి పసుపు కుంకుమలు కాపాడు కాత్యాయనికిద నిత్య నీరాజనం. చిరునవ్వులొలికించు శ్రీదేవి అదరాన శతకోటి నక్షత్ర నీరాజనం. చిరునవ్వులొలికించు శ్రీదేవి అదరాన శతకోటి నక్షత్ర నీరాజనం. కలువరేకుల వంటి కన్నుల తల్లి శ్రీరాజరాజేశ్వరికి నీరాజనం. ముదమార మోమున ముచ్చటగా ధరించు కస్తూరి కుంకుమకు నీరాజనం. చంద్రవంకను శిరో మకుటముగా దాల్చు సౌందర్య లహరికిద నీరాజనం. శుక్రవారము నాడు శుభములొలికే తల్లి శ్రీ మహాలక్ష్మికిద నీరాజనం. శృంగేరి పీఠమున సుందరాకారిణి శారదామాయికిద నీరాజనం. ముగ్గురమ్మలకును మూలమగు పెద్దమ్మకు ముత్యాలతో నిత్య నీరాజనం. జన్మ జన్మల తల్లి జగదీశ్వరి నీకు భక్తజనులిచ్చేటి నీరాజనం. సకల హృదయాలలో బుద్ధి ప్రేరణ చేయు తల్లి గాయత్రికిద నీరాజనం. ఆత్మార్పణతో నిత్య నీరాజనం బంగారు తల్లికిద బంగారు నీరాజనం. శ్రీ గౌరి శ్రీమాత శ్రీ మహారాజ్ని శ్రీ సింహాసనేశ్వరికి నీరాజనం. కృష్ణయ్య వరద
కొంచెం ఇటు చూస్తే ఏమవుతుంది? అటే మొత్తం ఇట్లా తలలే కనబడుతుంది.
చరా నిలచినాను నీ ముంగిట రారా మంగళమందు కోరాహరా మా భారంబు నీదేర భవానీ హర.
వీడియోనే వస్తుంది. అయ్యో
కనులార నిన్ను చూడ మనసాయరా జీవనమేమో పరికించమగ్య క్షణమాయరా.
అని నిన్ను చూసి మనసాయరా
ఓ వినవేమయ్యా ఓ కరుణామయ్యా శంకర దిన మందార శశిశేఖరారా.
రారా మంగళమైందు కోరాహర మా భారంబు నీదేర భవానీహర. ఎడబాసి గడి అయిన విడనాడకు, నీ విధి పొడిలోన నిడుకొమ్మ పడనీయకు, తడవెందుకు కన్నడ చేయకు, నీ అడుగందు పడి ఉందు జపించుచు. రారా మంగళమందు కోరాహరా మా భారంబు నీదేర భవానీహర.
అమ్మా.
పరమాత్మ విశ్వాస వరదా శివ బాసుర పాండురంగ శ్రీమా శ్రీకర. ఓ వరదా శివ ఓ పరమేశ్వర ఓ గిరిజావర శంకర దిన మందార శశిశేఖర. రారా మంగళమందు కోరాహర మా భారంబు నీదేర భవానీహర. శ్రీకాంతాయ కళ్యాణ స్వర్ణ శ్రీ మంగళ నీరాజనం లక్ష్మీ చరణ రాక్ష శ్రీవక్ష వక్షసే క్షేమంకరాయ సర్వేషాం శ్రీరంగేశాయ మంగళం. సోశిష్టక మాలికా బంధ గంధ బంధురజిష్టవే విష్ణుచిత్త తనూజాయ గోదాయే నిత్యపాణయే విష్ణుచిత్త తనూజాయ గోదాయే నిత్యమంగళం. శ్రీవచ్చే విచ్చు చిత్తార్య మనోనందన హేతయే నందనందన సుందరియే గోదాయే నిత్యమంగళం. మంగళాశాసన పరే మదాచార్య పురోగమై సర్వైశ్య పూర్వాచార్యే సత్యయాత్రయాస్తు మంగళం. విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. మహాలక్ష్మి చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మి ప్రచోదయాత్. కుబేరాయ విద్మహే ధనవంతాయ ధీమహి తన్నో కుబేర ప్రచోదయాత్. ఆంజనేయాయ విద్మహే అంజనీ పుత్రాయ ధీమహి తన్నో హనుమత్ ప్రచోదయాత్. సర్వం శ్రీ జగన్మాత జగన్నాథార్పణమస్తు. ఉమామహేశ్వరార్పణమస్తు. లక్ష్మీనారాయణార్పణమస్తు. శ్రీ మహావరలక్ష్మీ దేవతార్పణమస్తు. వేసేసి అక్షంతలు పట్టుకొని ప్లేట్ పెట్టేసి.
సో ఇది మా ఇంటి వెనకాలండి. మాకు వెనకాల సైడ్ కూడా ఒక గేట్ ఉంటుంది, అటు సైడ్ కూడా రోడ్ ఉంటుంది. సో అక్కడ మేము మైసమ్మను కొలుచుకుంటామండి. అక్కడ మైసమ్మ ఉందని చెప్పేసి ఎవరి భావన వారిదండి. ఆ భావనతోనే మేము అక్కడ కూడా పూజలు చేసుకుంటామండి. అంటే కొబ్బరికాయ కొట్టడము, పులిహోర నైవేద్యం పెట్టడము, అమ్మవారిని ఆరాధించడము, ఇది చే ఇలా చేస్తూ ఉంటాం అన్నమాట. సో ఏ పండగ అయినా కానీ ఖచ్చితంగా ఇక్కడ చేసుకున్నాకే మేము అన్నం తింటామండి. ఇంట్లో ఎన్ని పూజలు ఉన్నా ఏం చేసుకున్నా ఖచ్చితంగా ఇక్కడ మళ్ళీ కొబ్బరికాయ కొట్టింది ప్రసాదం పెట్టిన తర్వాతనే మేము లంచ్కి వెళ్తాం.
తిండ్లతోనో ఏమో మరి.
ఈ కరోనా ఇంజక్షన్లు తీసుకున్న వాళ్ళకి వస్తున్నాయట
అందరు తీసుకున్నారు, అందరికి వస్తుంది మరి.
అందరికి వస్తున్నాయి మరి, అందరికి వస్తున్నాయి.
మరి లేకుంటున్నా అప్పుడు చచ్చిపోతున్నా భయమే. ఆ దానికంటే ఇది నయం కదా, ఆ దానికంటే ఇది నయం కదా అనిపిస్తుంది ఇప్పుడు.
ఏమంటారు, మంచి చూస్తే మంచిగానే ఉంది, అంత నాటకాలు నొత్తున్నాయా
అదే అంటున్నా.
నాటకాలు నాటకాలు అవసరం
అనరా? నాటకాలు అనుకుంటారు.
ఎందుకు నాటకాలు ఎవరి మీద నాటకాలు?
రాకపోయాని.
సో ఇదండి ఇవాళ వీడియో. తను వచ్చేసి మేఘన అండి, మా మరిది వాళ్ళ పాప అనమాట. సో పూజ అంతా అయిపోయేసరికి మూడున్నర అయిందండి. ఫోర్ ఓ క్లాక్ వరకు లంచ్ అయిపోయింది. అసలు ఆకలి కూడా వేయలేదండి, అంత మంచిగా జరిగింది పూజ కూడా. ప్లస్ అమ్మవారు కూడా చూడ చక్కగా ఉందండి. అసలు ఎంతమంది చూసారు అమ్మవారు, ముద్దు ముద్దుగా ఉన్నారు. చిన్న పాపలా అనిపించింది నాకైతే అమ్మవారు, లక్ష్మీ అమ్మవారు, వాలు జడ అంబ్రెల్లాతో నిజంగా ఎంత బాగుందండి. సో ఎలా అనిపించింది వీడియో చూసి like, share, comment and subscribe my channel. Bell icon press చేయండి ఫర్దర్ నోటిఫికేషన్ కోసం. మీరు ఒకటి గుర్తుపట్టారా, నాది మా తోటికోడలిది సేమ్ శారీ అనమాట. సో మా అత్తమ్మ మా ఇద్దరి కోసం అని తీసుకొచ్చారు, సేమ్ మ్యాచింగ్ మ్యాచింగ్. అనుకోకుండా బ్లౌజ్ కూడా పర్ఫెక్ట్ మ్యాచ్ అయిందండి. ఇలా కొన్ని కొన్ని శారీస్కి అలా జరుగుతుంది అనమాట మ్యాచింగ్. సో ఎలా ఉందండి? ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thanks అండి.